యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అద్భుతంగా యేసు సన్నిధి గ్రాండ్ క్రిస్మస్ వేలాది మందితో అద్భుతంగా దేవుడు జరిగించారు. సమస్త మహిమ దేవునికి కలుగును గాక. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతున్నాయి. వేలాది మంది ప్రజలు వచ్చి దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ నాలుగు ఆదివారాలు కూడా అద్భుతంగా జరగబోతున్నాయి. దేవుడు రేపు ఆదివారం ప్రభు మీతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఈ రోజు మంచి వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనం. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరము మీ మీద ఉండబోతుంది. దేని బిడ్డలారా, ఎక్కడున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? టెన్షన్, భయము, ఆందోళన, కుటుంబం గురించి, వ్యాపారం గురించి, పిల్లల కోసం, భవిష్యత్తు కొరకు భయపడొద్దు. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరము మీ మీద, మీ కుటుంబాల మీద ఉండబోతుంది. మీరు ఈ రోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ భయపడవలసిన పని లేదు. ఎందుకంటే ఆయన కృప మీ మీద ఉండబోతుంది. దేవునికి స్తోత్రం. ఈ సంవత్సర చివరిలో ఆశీర్వాదం, దీవెన, అభివృద్ధి మీరు చూడబోతున్నారు. రాబోతున్న నూతన సంవత్సరం అడుగు పెట్టబోతున్న మీ జీవితాల్లో గొప్ప వెలుగును, సన్నిధిని, ఆశీర్వాదాన్ని దేవాతి దేవుడు కుమ్మరించబోతూ ఉన్నాడు. ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యాపారంలో, ప్రతి జీవితంలో కూడా ఒక అద్భుతమైన కార్యంతో మీరు అడుగు పెట్టబోతూ ఉన్నారు. ఎన్ని శోధనలో, ఎన్ని కష్టాలో, ఎంత పెద్ద యుద్ధమో, ఎంత పెద్ద పోరాటమో, అంత పెద్ద విజయాన్ని, అంత పెద్ద ఆశీర్వాదం మీరు చూడబోతున్నారు. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని అందరినీ దీవించబోతున్నాడు. ఎందుకంటే ఆయన మంచివాడు. Our God is good God. నల్ల నల్ల రొంబ నల్లవర్. యేసు మంచివాడిగా మనకు కనబడుతున్నాడు. ఈరోజు ఎంతమంది మాట వింటున్నారో మీ అందరి జీవితాల్లో ఆయన మంచితనాన్ని మీ ఎదుట కనపరచబోతున్నాడు. గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. కన్నీరు తుడుచుకోండి. వేదన, దుఃఖము సంతోషంగా మారబోతూ ఉన్నాయి. నీ ప్రతి కన్నీరు చూశాడు, ప్రతి మాట విన్నాడు, ప్రతి మొర్రను విన్నాడు దేవుడు. నీకు అద్భుతం చేయాలని ఆయన మంచివాడుగా కనబడుతూ ఉన్నాడు. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరము నీ మీద ఉండబోతుంది. ఎవరు సహాయం చేయలేదా? ఎవరు ఆదరించలేదా? ఎవరు బలపరచలేదా? దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆయన బలపరచబోతున్నాడు. ఆయన మేలుతో నింపబోతున్నాడు. ఘనమైన, ఆశ్చర్యమైన, మహిమ కలిగిన కార్యాలు మీరు చూడబోతున్నారు. కాబట్టి వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. యెహోవా మంచివాడని నమ్మండి. ఆయన కృప మీ మీద ఉన్నదని నమ్మండి. దేవుని కార్యాలు మీరు కనులారా చూడబోతూ ఉన్నారు. ఆమేన్. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి నీకు స్తోత్రం. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండునన్నావు. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, కృపతో నింపండి. ఉదయకాల సమయంలో నీ మహిమ ఆవరించును గాక. ఒక్కొక్క బిడ్డను దీవించి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండబోతుంది. నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో, నీ జీవితంలో ఒకవేళ లాస్ అయిపోయామో, అన్ని కోల్పోయావేమో, కానీ ఈ రోజు నుంచి దేవుని కృప మీ మీద ఉండబోతుంది. ఆమేన్. ఆయన మంచివాడు కాబట్టి నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు, మంచి కార్యాలు ఆయన నీ పట్ల, మీ కుటుంబం పట్ల, మీ పిల్లల పట్ల చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రేపు ఆదివారం ఎవరు మిస్ అవ్వద్దు. రండి, మనం అందరం కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం. God bless you.